మేడే సందర్భంగా Telangana municipal workers and employees union CITU Vemulawada పట్టణ కమిటీ ఆధ్వర్యంలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మిక జెండాను ఆవిష్కరించి స్వీట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గుర్రం అశోక్ మాట్లాడుతూ కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను విభజించి కార్మికులకు ద్రోహం చేస్తుందని అన్నారు. కార్మిక చట్టాలు యజమానులకు అనుకూలంగా మార్చుతుందని ఆరోపించారు. ఇక కార్మికుల హక్కుల కోసం ప్రతి కార్మికుడు కలిసికట్టుగా పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు చిలక రమేష్, పులి రాంబాబు, పీర్ మహమ్మద్, మాజీ municipal vice chairman Pingi Mahesh, TRS నాయకులు రామతీర్థరాజు, మాజీ కౌన్సిలర్ సిరిగిరి రామచంద్రం, బీజేపీ పట్టణ అధ్యక్షులు రాపల్లి శ్రీధర్, తోటరాజు, vemulawada మున్సిపల్ సిఐటియు అధ్యక్షులు వావిలాల లక్ష్మి, కార్యదర్శి దుబారా లచ్చయ్య, ఉపాధ్యక్షులు సావనపల్లి సీను, గుడిసె మల్లేశం, పెంట శంకర్, సిహెచ్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా కార్మిక దినోత్సవం ఒకప్పుడు 18 గంటల పని విధానం ఉండే. మరి 135 సంవత్సరాల క్రితము అమెరికా చికాగో నగరంలో కార్మికులు పోరాడి ఆనాడు యుద్ధం జరిగితే ఆనాడు ఒక 7-8 మంది కార్మికులు చనిపోవడం జరిగింది. మరి ఆనాటి నుంచి ప్రభుత్వం దిగి వచ్చి కార్మికులకు 8 గంటల పని విధానం చేసింది. మరి ఆనాటి నుంచి ఈనాటి వరకు సిఐటి ఆధ్వర్యంలో మరి కార్మికులకు ఎన్నో కార్యక్రమాలు జీవోలు ఉపయోగించి కార్మికులకు న్యాయం చేయడం జరిగింది. మరి ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మికుల 44 కార్మిక చట్టాలను 4 కోట్లుగా విభజించి కార్మికులకు అన్యాయం చేసి యాజమాన్యులకు దోచిపెట్టే విధంగా చేస్తుంది. మరి దాని మీద ఈ నెల 20 తారీఖు నాడు సమ్మె ఉన్నది, సార్వత్రిక సమ్మె. అన్ని కార్మిక సంఘాలతో మరి యొక్క సమ్మెలో అందరు పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.